Chandrababu సర్కార్కి కొత్త చిక్కొచ్చింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్మించిన భవనాలు ఏం చేయాలన్నది పాలిపోవట్లేదు. ఏడాదిన్నర తర్వాత కూడా స్పష్టతకు రాలేకపోతున్నారు. దాంతో ఋషికొండ నిర్మాణాల పరిస్థితి ఎటు అన్నది తేలకుండా ఉంది. ఇప్పటికే ప్రభుత్వం పలు రకాల ప్రతిపాదనల్ని పరిశీలించింది, కానీ ఏ నిర్ణయం తీసుకోలేకపోతుంది. ఏం చేయాలి అన్నదాని మీద మళ్ళా గుల్లాలు పడుతుంది. మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. నలభై రోజుల తర్వాత ఆ మంత్రులు సమావేశమయ్యారు, కానీ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇంకా చాలా ప్రతిపాదనలు పరిశీలించాల్సి ఉంది అన్నట్టు చెప్పుకొస్తున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఋషికొండ భవనాల విషయంలో ఎటూ తేల్చుకోలేక తల్లడిల్లిపోతున్నట్టు కనిపిస్తోంది. సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయలు పైబడినటువంటి నిధులు వెచ్చించి నిర్మించిన కాటేజీల విషయంలో నిర్ణయం తీసుకోవాల్సిన ప్రభుత్వం ఎందుకు నాంచుతోంది? ఏదో ఒక రకంగా ప్రభుత్వ భవనాల వినియోగానికి సిద్ధం కావాల్సిన వేళ ఎందుకని సతమతమవుతోంది? ఋషికొండ భవనాల విషయంలో ఎంతగా శోధించాల్సిన పరిస్థితి ఎందుకు వస్తోంది? వాస్తవానికే అక్కడ గతంలో హరిత టూరిజం రిసార్ట్స్ నడిచేవి, వాటిని తొలగించి కొత్త భవనాలు నిర్మించారు. వాటిని ఈ భవనాల్ని ఆధునిక హంగులతో నిర్మించిన భవనాల్ని టూరిజం కోసం ఉపయోగించిన, లేకుంటే ఏదైనా హోటల్కి అద్దెకిచ్చిన ప్రభుత్వానికి భారీగా ఆదాయం సమకూరే అవకాశం ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఆదాయం వదులుకుంటోంది, కానీ భవనాల వినియోగానికి ససమిరా అంటోంది. అసలే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాలేదని ఆరోగ్యశ్రీ తాలూకా పెండింగ్ బకాయిలు విడుదల చేయట్లేదు. ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడానికి పలు కారణాలు చెబుతోంది. మరొకవైపు అప్పుల భారం మాత్రం పెరుగుతోంది. ఇట్లాంటి ఆర్థిక పరిస్థితి ఉన్నప్పుడు ఉన్న ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిన ప్రభుత్వం ఎందుకని ఇలా నాంచివేస్తుంది? ఎందుకని కనీసంగా ఋషికొండ భవనాల వినియోగం మీద దృష్టి పెట్టాలన్న ఆలోచన కూడా రావట్లేదు? మొదటి ఆరు నెలలు అంటే అనేక రకాల ఆలోచనలు ఉండొచ్చు, దాన్ని రాజకీయంగా ఉపయోగించుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డిని బదనాం చేయడానికి అదొక ఆయుధంగా మలుచుకోవచ్చు, దానికి జనం నుంచి కూడా పెద్దగా అభ్యంతరాలు ఉండవు. ఏడాది తర్వాత కూడా ఉపయోగించుకోలేకపోతే, ఏడాదిన్నర తర్వాత కూడా దేనికి ఉపయోగించాలన్న దాని మీద స్పష్టతకు రాలేకపోతే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి మీద ప్రజల్లో అనుమానాలు బలపడే అవకాశం ఉంటుంది. ఒకవైపు ప్రభుత్వ భవనాల నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంక్ నుంచి కూడా అప్పులు తీసుకొచ్చి అమరావతిలో వెచ్చిస్తూ Vizag లో నిర్మాణాలు పూర్తయిన వాటిని వినియోగించుకోవడానికి ససేమిరా అంటుంటే దాన్ని ఏమనాలి అనే ప్రశ్న ఇప్పుడు మొదలవుతోంది. విశాఖ వాసుల్లోనే కాకుండా రాష్ట్రమంతా ఈ వ్యవహారం మీద ఇప్పుడు చర్చ జరుగుతోంది.
ఋషికొండ భవనాల నిర్మాణం విషయంలో Chandrababu సర్కారు ఎందుకని తాత్సారం చెయ్యాలి అనే ప్రశ్న వినిపిస్తోంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ రెండుసార్లు పరిశీలించారు, ప్రభుత్వ పెద్దలు పలుమార్లు పరిశీలించొచ్చారు. కానీ ఇప్పటి వరకు దాన్ని పూర్తిగా వినియోగించాలన్న దాని మీద మాత్రం ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేసే రీతిలో సాగుతున్నారు. అంటే కాలయాపన చేయడం ద్వారా నిర్మాణంలో ఎక్కడైనా లోపాలు బయటపడితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి వైఫల్యంగా చిత్రీకరించాలని చూస్తున్నారా, లేకుంటే ఆ నిర్మాణానికి పెట్టినటువంటి వ్యయం వృధాగా పోయింది అని చెప్పడానికి ప్రజల్ని అందుకు తగ్గట్టుగా ట్రీట్ చేయడానికి ఇలాంటి ఎత్తుగడలేస్తున్నారా అనే ప్రశ్న ఇప్పుడు ఉదయిస్తుంది. కానీ ప్రభుత్వం మాత్రం ఏడాదిన్నర తర్వాత కూడా ఋషికొండ భవనాల వినియోగానికి మాత్రం సిద్ధం కాలేకపోవడం విస్మయకరంగా మారుతోంది. ఏం చేయాలన్న దాని మీద నిర్ణయానికే రాలేకపోవడం మరింత విడ్డూరంగా కనిపిస్తుంది. ఇదంతా రాజకీయ ప్రయోజనాల కోసం Chandrababu సర్కారు కూటమి నేతలేస్తున్న ఎత్తుగడగా భావించాల్సి ఉంటుంది. ఇలాంటి ఎత్తుగడల ద్వారా ప్రజల్ని నమ్మించవచ్చని, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఋషికొండ భవనాలని మరికొంతకాలం పాటు ఉపయోగించుకోవచ్చని ఈ ప్రభుత్వ పెద్దలు ఆలోచిస్తే అది బూమరాంగ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అధికారికంగా నిర్మాణం పూర్తయ్యి ప్రజాధనాన్ని వెచ్చించిన తర్వాత ఆ నిర్మాణాల్ని ఏదో దానికి వినియోగించుకోవడం కూడా చేతకాలేని అసమర్థ ప్రభుత్వమా అనే అభిప్రాయం బలపడుతుంది. అది కూటమి నేతలకే ఎదురు దెబ్బగా మారే ప్రమాదం కూడా పొంచి ఉంటుందన్నది Chandrababu అండకో గుర్తించాలి. ఇలా కాలయాపన చేయడం ద్వారా దాన్ని రాజకీయ వినియోగం కోసం ఆలోచిస్తే ప్రజల్లో వ్యతిరేకత కూడా కారణమవుతుందన్నది తెలుసుకోవాలి.